అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి జూన్ 9 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మరి ఎవరైతే కొత్తగా మేషరాశి వారు మన వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా మీకున్నటువంటి సమస్యలు అలాగే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం, చిన్న చిన్న పరిహారాలు అయితే ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు రేపటి రోజున ప్రతికూల అంశాలు మీ నుండి పూర్తిగా తొలగిపోతాయి. మీ మానసిక స్థితి మెరుగైనటువంటి చిన్న చిన్న పరిహారాలని కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోబోతున్నాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క మేషరాశి వారికి జూన్ 9 అనగా సోమవారం రోజు వీరి యొక్క జాతక ఫలితాలు, వీరికి ఎటువంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయి, అలాగే రేపు చేయవలసిన పనులు, చేయకుండా పనులు ఇవన్నీ కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే చాలా దృఢమైనటువంటి సంకల్పం కలిగిన వారు, అలాగే పెద్దల పట్ల, కుటుంబ వ్యవస్థ పట్ల చాలా ఎక్కువగా కేర్ తీసుకుంటారనమాట. అంటే కుటుంబ విషయానికి వస్తే చాలా చక్కగా వారందరితో కూడా సమతుల్యమైనటువంటి ప్రేమను పంచుతూ, గౌరవాన్ని పంచుతూ ఒద్దిగ్గా ఉంటారు. అలాగే సమాజంలో కూడా వీరికి ఉన్నటువంటి మర్యాద కూడా ఉంటుంది. అలాగే వీరికి ఏదైనా కానీ ఊరికే కోపం రావడం కూడా ఒక అర్థం ఉంటుందండి. అంటే ఏదే విషయానికైనా సరే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి ఆ తర్వాత వీరికైతే కోపం వస్తుంది. ఆ కోపం కూడా ఎక్కువసేపు అయితే నిలబడదు. కోపానికి తగినట్టు కారణం అయితే తప్పకుండా ఉంటుంది. ఇక అలాగే వీరి దగ్గరికి ఎవరైనా సహాయం అడిగినా కూడా సహాయం చేయడానికి చక్కగా వారి కుటుంబానికి కష్టాల నుంచి బయటపడేటువంటి మంచి మనస్తత్వం కలిగిన వారు. వీరి మనస్తత్వం ఈ విధంగా ఉంటుందండి. వీరి శక్తికి మించి ఏదైనా కానీ సహాయం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. కాబట్టి వీరి యొక్క మనస్తత్వం ఎప్పుడు కూడా చాలా సైలెంట్గా, అలాగే మనస్తత్వం సున్నితమైనటువంటి మనస్తత్వం ఎలా ఉంటుందో అలాగే వీరి కూడా చూడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా చూసేందుకు మాత్రం గర్వంగా గంభీరంగా కనిపించినప్పటికీ చాలా స్మూత్గా ఉంటారండి. ఇక ఎవరైనా మాట్లాడిస్తే మాట్లాడతారు, లేదంటే వీరి పని ఏంటో వీరు చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోతుంటారు. అలాగే చాలా తెలివైన వారు. వీరిని పిలిస్తే మాత్రం వారితో మాట్లాడలేమన్నట్టుగా ఎదుటివారి మాట తీరు ఎలా ఉంటే అలా తెలివిగా అయితే వీరు జవాబు అనేది ఇస్తూ ఉంటారు. ఏ పాయింట్ ఎలా మాట్లాడితే ఎదుటివారు నోరు మూసుకుంటారు అన్నట్టుగా ఆలోచించి ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా మాట్లాడతారు. ఇక అలాగే వీరి మాత్రం తప్పకుండా అంచనా వేస్తే మాత్రం వారికి చుక్కలు చూపిస్తారు. అంటే వీరిని తక్కువగా ఎవరైతే అంచనా వేయలేరనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా వీరి ప్రవర్తన ఏ విధంగా మారిపోతుందో ఎవరికీ తెలియకుండా ఉంటుంది. చాలా తెలివిగా చాకచక్యంగా ఉంటారు. అలాగే ఏ పనైనా కానీ మాత్రం పని పూర్తయ్యేంత వరకు విశ్రమించరు. అంత ఆసక్తిగా ఉంటూ ఉంటారు. పట్టుదల విక్రమార్కులాగా ఒక పని ముగించేంత వరకు నిద్ర కూడా పోరు. పని తీరు మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుందంటే కనుక నలుగురిని అట్రాక్ట్ చేసే విధంగా ఉంటారు. వీరి ఏదైనా పని, ఏదైనా ఒక బట్టలు సెలెక్ట్ చేసిన 10 మందికి చెప్పుకునే విధానంగా చేస్తారు. అంత అద్భుతంగా ఉంటుంది. వీరి పనితీరు అలాగే ఉంటుంది. స్పెషల్ క్వాలిటీ కూడా వీరు ధరించిన బట్టలు కూడా ఎదుటివారిని ఆకర్షించేలాగా ఉంటాయి. మంచిగా చాలా చక్కగా ఉందాగా ఉంటాయి. అలాగే ఈ భూమి మీద తినడానికి దుస్తులు అలాగే తిండి ఉంటే చాలు కదా అన్నట్టుగా వీరి ప్రవర్తన అయితే ఉంటుందన్నమాట. చక్కగా నలుగురిలో ఉందాగా ఉండాలనేందుకు వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక అలాగే ఈ రాశి వారు ఎంత డబ్బులైనా కానీ పోగేసి అవసరాలకు బట్టలకు ఎక్కువగా డబ్బులు కూడా పెట్టేస్తూ ఉంటారు. వీరికి రేపటి రోజున వీరికి ఎలా అనుకూలమైన రోజుగా మనం చెప్పుకోవచ్చండి. అలాగే వీరికి రేపటి రోజున ఎలాంటి టెన్షన్స్ లేకుండా వీరి పనులన్నీ కూడా రేపటి రోజున విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. వీరి పనులు సాగించినప్పటికీ కూడా సాఫీగా సాగిపోతాయి, కొనసాగిస్తారు పనులైతే. చాలా రోజుల నుండి కొన్ని కొన్ని ముఖ్యమైన పనులైతే చాకచక్యంగా ఆలోచించి మరియు చాలా జాగ్రత్త పడి నిర్ణయాలు తీసుకుంటారు. వీరు చుట్టాల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా సరే వీరి కొంచెం వీళ్ళకు శత్రుభావం అనేది ఎక్కువగా ఉంటుంది, కనిపిస్తుంటుంది. వీళ్ళకి ఎందుకు శత్రుత్వం అంటే వీరు బాగా డబ్బు సంపాదిస్తారు. అలాగే చూసేందుకు చాలా అందంగా అందంగా ఉంటారని చెప్పి మంచిగా మెయింటెనెన్స్ చేస్తున్నారని చెప్పేసి వీరి యొక్క జీవితం కూడా చక్కగా ఉంటుందని, మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందని చెప్పి ఎదుటి వారి ఈర్ష్య స్వభావంతో ఉంటారని, నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టి నరఘోష కారణంగా ఈ రాశి వారికి తరచుగా కొన్ని చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా రావడం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. అలాగే ఎక్కువ గురవుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరిని చూసి వీరు కొంతమంది ఈర్ష్యాభావంతో, అది కూడా ఎవరో కాదండి, కుటుంబంలో ఉన్నవారు కావచ్చు, బంధువర్గం కావచ్చు, చెప్పాలంటే సన్నిహితులు స్నేహితులు ఎవరైనా సరే ఈ ఇరుగు పొరుగు వర్గం చూసి కుళ్ళుకోవడం అనే విధానంగా మెయింటెనెన్స్ అలా ఉంటుందండి. ఈ రాశి వారికి ఇక రేపటి రోజున కొంతమంది వ్యక్తుల ద్వారా మీకైతే నరదిష్టి కూడా ఎక్కువగా సోకేటువంటి అవకాశం ఉంది. దానివల్ల ఒత్తిడికి లోనవ్వడం, ఒక అసౌకర్యంగా ఫీల్ అవ్వడం జరుగుతాయి. కాబట్టి కొంచెం మీ మీద మీరు కొంచెం కల్లుప్పుతోటి లేదంటే ఉప్పు ఆవాలతో కానీ ఎర్రటి నీళ్ళతో కానీ దిష్టి తీసేసుకోవడం వల్ల మంచిదండి. ఇక రేపటి రోజున అలాగే ఎలాగోలాగా రేపటి రోజున చక్కగా సోమవారం కాబట్టి మీరు చేయవలసిన మరొక ముఖ్యమైన పని ఏంటంటే రేపటి రోజున తప్పకుండా సాయంకాలం వేళ మీరు ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇష్ట దైవాన్ని స్మరించుకోవడము, దర్శించుకోవడం చేయండి. ఈ ఎర్ర నీళ్ళను కూడా మీ పైనుంచి తిప్పేసుకోండి. అలాగే మీరు సోమవారం కాబట్టి శివారాధన చేసుకోండి, శివుని స్తోత్రం చదువుకోండి, సూర్యుని బాగా పూజ చేసుకోండి. ఇలా చేయడం వల్ల దైవంపై మీపై ఎక్కువగా అనుగ్రహం ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ అనుకున్న సంకల్పం నెరవేరాలని మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా మీరు చేసే పూజలన్నీ ఇష్టదైవాన్ని పూజలు చేసుకున్నట్లయితే మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ దూరమయ్యడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ చేస్తుంటే మీ ఉన్న పుష్కలంగా మీ మీద నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి. నరదిష్టిగా నరఘోషగా ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. అవన్నీ కూడా ఏం చేయలేవని కూడా తెలుసుకోండి. ఇక శుభవార్త విషయానికి వస్తే మీరు మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే మీరు ఏంటంటే కొన్ని శుభవార్తలు దగ్గరికి వచ్చి మీరు వినాలి, ఈ కాసేపట్లో మేము ఆ శుభవార్త వినబోతున్నాం అనే సమయానికి అది మీ నుండి చాలా దూరంగా వెళ్ళిపోతుంది. అంటే మీ నుండి కాబట్టి ఆ విషయంలో కొంచెం మీరు తప్పకుండా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. కాబట్టి మీరు విన్నటువంటి శుభవార్తలు అవతల వారు తెలిసే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క శుభవార్తలు మీ చెవిన పడకుండా చేస్తారని చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. చేస్తున్న పనిని ఎవరితో కూడా చెప్పుకోకండి. అలాగే అవకాశమే తిరిగి వారి చేతిలోకి వెళ్ళిపోకుండా వారి ఏడుపులు, పెడబొబ్బులు ఇవన్నీ కూడా మీకు లేకుండా ఆ అదృష్టాన్ని మీకు దక్కకుండా చేయడానికి కొంతమంది వ్యక్తులు వెనకాడడం లేదని చెప్పుకోవాలి. కాబట్టి ఎవరితో కూడా మీరు వినేంత వరకు, మీరు పూర్తి అయ్యేంత వరకు, ఏ పనిని పూర్తి చేసే వరకు కూడా ఎవరికి కూడా ఆ పనిని షేర్ చేసుకోకండి. ఇంకా చెప్పారంటే ఈ రాశి వారికి రేపు మంచి శుభవార్తలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏ సమయంలోనైనా కానీ ఏ వ్యక్తుల ద్వారానైనా కానీ చక్కగా రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎదుటివారు బాగుపడుతున్నారంటే ఆ బాగు చూసి ఏడ్చేవాళ్ళే తప్ప మనం కూడా బాగుపడదాంలే అని చెప్పి మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవ్వరు కూడా ఈ రోజులలో లేరు. కాబట్టి నిజాన్ని మీరు తెలుసుకొని ఆలస్యం చేయకుండా మీరైతే మంచిగా మీరు శుభవార్తలు అయితే తెలుసుకుందాం. వినబోయేటి మొట్టమొదటి శుభవార్త సొంత ఇల్లు మీకు నచ్చినట్టు కట్టుకోవాలని చెప్పి ఒక స్థలాన్ని అయితే నిర్ణయించుకోవాలని చెప్పి అనుకుంటారు కండి. ఆ స్థలం అనేది మీకంటే ఎక్కువ రేటు నిర్ణయించిన రేటు కంటే ఎక్కువ కూడా ఆ స్థలం అనేది మీ యొక్క మీరు ఊహించిన విధానంగా ధరలు పెరిగిపోతాయి అన్నమాట. అలాగే మీరు చేపట్టేటువంటి ప్రతి పనిలో అంటే వెనుక ప్రాపర్టీ అయితే మీరు స్థలం కానీ ఇల్లు కానీ ఇలా ఏదైనా కానీ మీరు ఊహించిన దానికంటే దానికి ఎక్కువ ధరలకు చెప్పడం ద్వారా మీరు చాలా సంతోషిస్తారు. అలాగే కొన్ని పనులు మీరు బిజీగా గడుపుతారండి. ఇంకా శుభవార్త ఏంటంటే కనుక ఈ రాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలు అయితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అవకాశం భాగ్యం అనేది రేపటి రోజున తప్పకుండా రాసి పెట్టింది. కాబట్టి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోండి. అలాగే ఖచ్చితంగా అయితే ఎవరైతే మీరు మించినటువంటి అర్ధాంగ లేదా భర్త ఇలా ఎవరైతే పొందాలని చెప్పి చాలా రోజుల నుంచి ఆ యొక్క మంచి శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి మీ జాతక ఫలితాలు తగినటువంటి వధూవరులను మీరు చక్కగా మీరు ఎంచుకోగలుగుతారు. ఇక భూమి మీద మనిషి నూరేళ్ళు సంతోషంగా బ్రతకాలంటే డబ్బు కూడా ఉండాల్సిందే. అలాగే ఆరోగ్యం కూడా తప్పనిసరి. కాబట్టి ఇది చాలా అవసరం. కాబట్టి రేపటి రోజున మీకు ఆరోగ్యం అనేది పూర్తిగా సహకరిస్తుంది. మీ శరీరం చాలా చక్కగా మీకు ఉత్సాహభరితంగా ఉండడానికి మీరు క్రీడల్లో పాల్గొనడము, ఆర్థికపరంగా యోగాలు చేసుకోవడం వల్ల కూడా అనారోగ్య సమస్యలు కూడా, డిప్రెషన్ లాంటివి కూడా ఏవి కూడా దూరమైనటువంటి అంటే మీకు తాకని కూడా తాకే అవకాశం కూడా లేకుండా దూరంగా అయిపోతాయి అన్నమాట. మీరు అనారోగ్య సమస్యల నుండి బయటపడతారని చెప్పుకోవాలి. ఇంకా అనారోగ్య సమస్యలు కూడా మీ నుండి దూరం అయిపోతాయి. అంటే ఆరోగ్యంగా ఉండడం ఒక మంచి శుభవార్తే కదండి. ఆరోగ్యం మన శరీరం అనేది మనకు సహకరించడం ఒక మంచి అదృష్టంగానే భావించాలి.
అలాగే రేపటి రోజున మీరు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, అంటే ఈ రాశి వారు కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా రేపటి రోజున మీకు సంబంధించిన ఉద్యోగ అవకాశాలతో ఉద్యోగ యోగం అయితే మీకు మీ జాతక ఫలితాలు రేపటి రోజున క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్, ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి ప్రమోషన్స్ రావడంతో పాటు శాలరీ అనేది ఇంక్రీజ్ అవ్వడం కూడా, ఇటువంటి అన్నీ కూడా ఉద్యోగ రూపంలో మీకు నచ్చినటువంటి శుభవార్తలు అయితే రేపు ఈ రోజున రాబోతున్నాయి అని చెప్పుకోవాలి. ఇది కూడా మంచి శుభవార్తే కదండి. ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక అలాగే ఈ రాశి వారు రేపటి రోజున సూర్య నమస్కారాలు, శివారాధన చేసుకొని ఇంట్లో మనసుకి ఇంకా హాయినైతే ఇస్తుంది. సోమవారం శివాభిషేకం చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా ఇంట్లోకి వెళ్ళిపోయి మనసు అంతా రిలాక్స్ అయితే చెందుతుంది. మరి తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి జాతక ఫలితాలు. తిరిగి మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.